ఇగో మనం ఏమన్నా కొనుక్కున్నాం అనుకో, పక్కన వాళ్ళకి దాని మీదనే కన్ను ఉంటుంది, వాళ్ళు లాస్ అవుతారని ఆలోచించరు. ఇప్పుడు నేను 500 చీర తెచ్చుకున్నాను అనుకో, ఆ అమ్మాయి వెంటనే రేపు 1000 రూపాయల చీర తెచ్చుకుంటుంది, అక్కడ 500 లాస్ అయిపోతుంది, దానికి తెలియదు. ఇక మరుసటి రోజు నేను ఒక డజన్ గాజులు తెచ్చుకున్నాను అనుకో, ఇక అది 3 డజన్ గాజులు తెచ్చుకుంటుంది వెంటనే. ఇక నేను 1 లక్ష రూపాయలు అప్పు తెచ్చుకున్నాను అనుకో, ఇంకా అది తెల్లారేసరికి ఒక 10 లక్షలు అప్పు చేసి ఉంటుంది. ఇక అప్పుడు తెలుస్తుంది, తీర్చనిక వాసిపోతుంది ఇంకా 10 లక్షల అప్పు. అందుకే ఒకరిని చూసి ఎప్పుడు మోసపోవద్దు.
ఇగో గా ఏటీఎం బ్యాంక్ ఈ రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు ఆ డోర్ తెరవనికపోతే తెరుచుకొనే తెరుచుకోవు. మస్తు బరువు అంటే బరువు ఉంటాయి, మస్తు బరువు అంటే బరువు ఉంటాయి. అద్దాల డోర్లు పెడతారు, మస్తు బరువు ఉంటాయి. బలంగా ఇట్లా తెరుచుకుంటూ పోవాలి. ఇక అయింత ఆ బలం పెట్టి చేతులు నూకుడులా చెప్పులు జారి కింద పడినామనుకో, ఇక ఇజ్జత్ అలా పోతుంది. చెప్పులు జారి కింద పడినామనుకో, ఇక ఇజ్జత్ అలా పోతుంది. డోర్లు చల్లగుండా గంత బరువు పెడతారా? డోర్లు చల్లగుండా గంత బరువు పెడతారా? అందుకే ఎప్పుడు ఈ రెస్టారెంట్లో పోనే పోను.
నేను మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతా, అబద్ధం ఆడకుండా నిజం చెప్పాలి. అయితే స్కూల్ టైంలో ఎంతమంది ప్రేయర్ సిన్సియర్గా చేసేటోళ్ళు చెప్పండి? అందరు చేసినాం అని చెప్తారేమో. అబ్బా హుషారు పిట్టలే, అవన్నీ నడవాయి. కానీ ఇద్దరు గర్ల్స్ మాత్రం అస్సలు చేయపోదురు. ఏందో చెప్పను మళ్ళా, చెప్పినాక వెనక నన్ను తిట్టుకోకూడదు. ఎవలంటే పేర్లున్నామే పేర్లు చూస్తామే. ఈ అనుకున్నామే, అరే రే రే జ్యోతి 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 పెద్ద పెయిన్ వేస్తుందే, దొడ్డు దొడ్డుగుందే, దుబ్బ పోను కుడుము కుడుములైనాయి, రెండు వచ్చినాయి, ఒకటి మీద ఒకటి వచ్చినాయి. అరే అరే పక్క సైడు నజ్జొచ్చింది, చిన్నగా ఉంది, 3 పేర్లు తేలినాయి అని అంటది. ముందరున్నామే, ఏ ఎన్ని పేర్లు పోయినా సరే ఒక్క పేను తీసినామనుకో ఇప్పుడు క్లాస్లోకి పోయినాక నీ కథ ఉంటుంది, మళ్ళీ చింతపండు చేస్తా అని అనుకున్న ఆమెకైతే చూసి చూసి ఏ కళ్ళు కాయలు కట్టిపోతుండే, తీని ఇట్లా ఇట్లా పోతుంది ఇట్లా అంటది, మళ్ళీ ముందరున్న తిడుతుందని. ఏ క్లాస్ టీచరో సారో చూసినట్టే గేట్లకెళ్ళి వెళ్ళగొడతారు ఇక కదా. పేర్లు చూసుడే సరిపోయా, మళ్ళీ మీరు ప్రేయర్ ఆడే చేసిండ్రు.
ఇగో మీకు పెళ్లి కాకముందు రన్నింగ్ రాకపోతే పెళ్ళైనాక ఖచ్చితంగా రన్నింగ్ వస్తుంది. ఎట్లా అనుకుంటున్నారా? ఇంట్లో స్టవ్ మీద పాలు పెట్టి బయటికి వెళ్ళిండ్రు అనుకోర్రి, ఇక అది పొంగనీకి రెడీగా వచ్చి సయ్యన సౌండ్ వచ్చేసరికి, సయ్యన సౌండ్ వచ్చేసరికి ఇక ఆ సౌండ్ ఇంకా రయ్యడు ఉరుకుడే ఉరుకుడు, ఆ సౌండ్ ఇంకా రయ్యడు ఉరుకుడే ఉరుకుడు. ఇక ఆ ఉరుకుడులా ఎవరు వచ్చేది తెలియదు, ఎవరు రాంది తెలియదు, దెబ్బ తగిలేది తెలియదు, కింద పడేది తెలియదు, ఏం తెలియదు. రయ్యన ఉరికి ఇంకా స్టవ్ బంద్ చేసుడే, రయ్యన ఉరికి ఇంకా స్టవ్ బంద్ చేసుడే. ఇక మీరు కూడా ఇట్లా ఎప్పుడైనా చేసిండ్రా? ఖచ్చితంగా చేసే ఉంటారులే.
మొన్న ఏమైందంటే రోడ్డు మీద పోతుంటే నాకు 200 నోటు దొరికింది. సప్పుడు కాకుండా తీసుకుని మనసం వస్తున్నా. పక్క పోట ఆమె ఒక ఆమె చూసింది. చూసి నా దగ్గరకు వచ్చి నువ్వు తీసుకున్నది ఏంది అని అడిగింది. 200 నోటు నాదే అని చెప్పిన. నీదెందుకైతే అది నాది, నాకు ఇచ్చేయని అన్నది. నీదని గ్యారంటీ ఏంటి, నేను ఒక క్వశ్చన్ అడుగుతా చెప్తావా అని అన్నా. అయితే సరే చెప్పు అన్నది. ఆ 200 నోటు మీద గాంధీ గుండు ఉందా మిలిటరీ కటింగ్ ఉందా అని అడిగిన.
నాకు తెలియదా? తిరుపతికి పోయినప్పుడు దిగొచ్చిన ఫోటో ఉంది, నాకు తెలియదా? ఇచ్చేయి నాది నాకు అని అన్నది. ఇంకేం చేస్తా, దాంది దానికి ఇచ్చేసిన.
ఇగో మా వాళ్ళ కథ చూసిండ్రా? నాకేమో పెళ్లి చేసి పంపించేటప్పుడు 2 లక్షల కట్నం ఇచ్చిర్రు, మా తమ్మునికేమో 10 లక్షల కట్నం అంట. బాగానే ఉంది కథ. అందులోకెళ్ళి 5 లక్షలు ఇచ్చేదాకా ఇడిసేదే లేదు. అందులోకెళ్ళి 5 లక్షలు ఇచ్చేదాకా ఇడిసేదే లేదు. ఇక చూస్తాం మళ్ళా వాడు ఇస్తాడో లేదో, ఇప్పుడే ఫోన్ చేస్తా. హలో, అవునరా, మరి ఇప్పుడు ఎట్లా, 5 లక్షలు ఇస్తావా లేదా? 5 లక్షలు ఇస్తావా లేదా? ఇయ్యకుంటే ఇప్పుడే కేసు పెట్టొస్తా మళ్ళా నేను. ఇయ్యకుంటే ఇప్పుడే కేసు పెట్టొస్తా మళ్ళా నేను. అద్దా, నాకైతే నమ్మకం లేదు. నాకు ఇప్పుడు కాగితం రాసిచ్చేదాకా ఇడిచేదే లేదు. సరే, ఏం పోను. అమ్మా, నాకేమో 2 లక్షలంట, ఆడికేమో 10 లక్షలంట. నాకేమో 2 లక్షలంట, ఆడికేమో 10 లక్షలంట. అందులోకెళ్ళి 5 లక్షలు ఇచ్చేదాకా నాకు పానమే చల్లగుండదు. అందులోకెళ్ళి 5 లక్షలు ఇచ్చేదాకా నాకు పానమే చల్లగుండదు. అట్లెట్లా ఇడుస్తా? ఇచ్చేదే లేదు.